Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైక్, ఇంకా కామెంట్స్ కూడా ఇవ్వండి. మదిలో నీవే ప్రియా పార్ట్ 43. అన్వి ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత కొద్దిసేపు తన ఆఫీస్ రూమ్కి వెళ్ళి వర్క్ చేసుకుంటాడు కిషోర్. మహేశ్వరికి ట్రీట్మెంట్ మెరుగవుతున్న దగ్గర నుండి ఇంట్లో నుండే వర్క్ చేస్తున్నాడు వర్క్ అంతా. అసలు ఏం జరిగిందో అడగాలని ఉన్నా వర్క్ చేసుకుంటున్నాడని మౌనంగా ఉంటాడు మహేశ్వరి వాళ్ళు. ఆఫీస్లో అడుగుపెట్టిన అన్వి తన ప్లేస్కి వెళ్ళే లోపలే అర్ణవ్ క్యాబిన్ నుండి పిలుపు వస్తుంది. బ్యాగ్ ప్లేస్లో పెట్టి అతని క్యాబిన్కి వెళ్తుంది. సార్ చెప్పండి. ఆమె వైపు సూటిగా చూస్తూ ఒకరోజంతా మిస్ అయిన క్షణాలను పోగొట్టుకుని తనివి తీరా చూసుకుని తన టేబుల్ మీద ఉన్న బాక్స్ వైపు చూపిస్తాడు అర్ణవ్. ఈ బాక్స్ అంటూ దాని వైపు చూస్తుంది. బ్రేక్ఫాస్ట్ చేసావా అంటూ అతను అడిగిన ప్రశ్నకి హా చేశాను అంటూ బదులిస్తుంది. మరి నేను చేయనవసరం లేదా అంటూ అతను అడగగానే మీరు ఇంకా చేయలేదా అంటూ ఆశ్చర్యంగా చూస్తుంది. అర్ణవ్ ఒక లుక్ ఇవ్వగానే విషయం అర్థమై పర్సనల్ రూమ్లోకి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వస్తుంది. ప్లేట్ తీసుకుని తనకు వడ్డించి అతను పక్కకు వెళ్ళి నోటి దగ్గర పెడుతుంది. అతని పెదవులపై నవ్వు ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. నోరు తెరిచి అన్వి పెడుతున్నదంతా ఇష్టంగా తినేస్తాడు. తినిపించేసి ప్రేమగా దిష్టి తీసి అన్నీ సర్దేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అన్వి. వెళ్తున్న ఆమెని రెప్పవేయక అలాగే చూస్తూ అతడికి అతనే వేసుకున్న ప్రశ్న, నా మనసులో నీ స్థానం ఏంటి అన్వి? 11 గంటలకు ఆఫీస్ రూమ్ నుండి బయటికి వస్తాడు కిషోర్. ఈ లోపలే వంట పూర్తి చేసి హాల్లో కూర్చొని అతని రాక కోసం ఎదురు చూస్తూ ఉంటారు అత్తాకోడళ్ళు. ఆఫీస్ రూమ్ నుండి బయటకు వచ్చిన కిషోర్ హాల్లో తన కోసం ఎదురు చూస్తున్న ఇద్దరినీ చూసి, అబ్బో బాగా ఎదురు చూస్తున్నారుగా, ఇప్పుడు చెప్పకపోతే నిద్రపోయేలా లేరు అనుకుంటూ వాళ్ళ దగ్గరకు వస్తారు. మీకోసమే ఎదురు చూస్తున్నాం, అసలు ఏం జరుగుతుందండి అంటూ మహేశ్వర్ అడిగితే, నువ్వు చెప్పకపోతే పిచ్చి పట్టేలా ఉంది అంటుంది రమాప్రభ. విని తట్టుకునే శక్తి మీకుంటే చెప్పడానికి నాకేమీ అభ్యంతరం లేదు. అర్థం కాలేదురా, టెన్షన్ పెట్టకుండా విషయం చెప్పు అంటూ అతని తల్లి అడుగుతుంది. ఇద్దరు తన వైపు ఆరాటంగా చూస్తుంటే, ఇప్పుడు ఎంత ఆరాటంగా చూస్తున్నారో తర్వాత అంతగా బాధపడతారు. అందుకే ఈ విషయాలు మీ దాకా రానివ్వలేదు అనుకుంటూ చెప్పడం మొదలు పెడతాడు. అన్వి తనకు వయసు వచ్చిన దగ్గర నుండి అప్పటి నుండే అర్ణవ్ని ప్రేమించింది. అర్ణవ్ అంటే తనకు ఎంతో ప్రేమ. తన ఇష్టాలు ఆమెకు అపురూపం. తన మాట వేదం. తానే సర్వస్వం. అతనికి సంబంధించిన ప్రతి జ్ఞాపకాన్ని ఎంతో భద్రంగా దాచుకునేంత ప్రేమ. నిత్యం వాడి తలపుల్లో మునిగిపోయేంత ప్రేమ. ఒక్క మాటలో చెప్పాలి అంటే అర్ణవ్ని తన ఊపిరిగా మార్చేసుకొని ఆ ప్రేమతోనే బ్రతుకుతుంది అన్వి. నా దగ్గర ఏమీ దాచడం లేదు. నా చిట్టి తల్లికి చేత కాదు. అందుకే తన ప్రేమ విషయం కూడా నాకు చెప్పింది. మేనల్లుడు అల్లుడవుతాడని హ్యాపీగా ఫీల్ అయ్యాను. వాడు అప్పటికి చదువుకుంటూ ఉన్నాడు కదా, వాడు సెటిల్ అయ్యాక చెప్దామని ఆగాను.
కానీ నా ఆలస్యం నా బిడ్డ జీవితాన్ని బలి తీసుకుంటుందని ఆ క్షణం నాకు తెలియలేదు. వాడు సెటిల్ అయ్యి తండ్రి వ్యాపారాన్ని టేక్ ఓవర్ చేసిన తర్వాత మన ఇంటికి వస్తున్నాడని తెలిసిన రోజు నేను నా చిన్న కూతురు ఎంత సంబరపడిపోయామో. వాడికి అన్వి ప్రేమ విషయం చెప్పేసి ఇద్దరిని ఒకటి చేసి నా కూతురు ప్రేమను గెలిపించి తనకు మర్చిపోలేని అన్నిటికంటే విలువైన అందమైన గిఫ్ట్ ఇద్దాం అనుకున్నాను. అన్వి కూడా ఆ క్షణం కోసం ఎంతో ఎదురు చూసింది. సరిగ్గా నేను అన్వి ప్రేమ విషయం చెప్పబోయే సమయానికి అర్ణవ్ ఇంకా అమృత ఇద్దరూ కలిసి వచ్చి మన ఎదుట నిలిచి ప్రేమించుకున్నాం, పెళ్లి చేయండి అంటూ అడిగారు. ఆ క్షణం అంటూ ఇక చెప్పలేక గొంతు చీరపోవడంతో ఆగిపోతాడు కిషోర్. అప్పటికే విన్నదానికి షాక్ అయి తేరుకొని కన్నీరు కారుస్తున్న మహేశ్వరి, రమాప్రభ ఇద్దరు కిషోర్ కన్నీరు పెడుతూ ఉండడంతో వచ్చి అతనికి చెరోవైపున కూర్చుంటారు. తల్లి భుజం మీద తలవాల్చి తిరిగి చెప్పడం ప్రారంభిస్తాడు అతను. ఆ క్షణం ఒక పెద్ద అగ్నిపర్వతం గుండెల్లో బద్దలైంది నాకు. ఎదురుగా సంతోషంగా తమ ప్రేమ విషయం పెద్దవాళ్ళ ముందు చెప్పాము, ఇక పెళ్లి జరిగిపోతుంది అని తనకు నచ్చిన అతను ప్రేమించిన బావ చేతిని పట్టుకుని ఆనందంగా ఉన్న పెద్ద కూతురు, మరోవైపు కొన్ని సంవత్సరాల ప్రేమ క్షణంలో అందకుండా పోయింది అనుకుంటూ చలనం లేకుండా నిలిగిపోయిన చిన్న కూతురు. ఏం చేయాలిమా నేను? ఆ క్షణంలో జీవితంలో ఇంతకు ముందెన్నడూ మోయలేనంత బరువు మోశాను, నరకం అనుభవించాను. వాళ్ళ ప్రేమను ఒప్పుకుంటే నా చిన్న కూతురు బ్రతుకు శిథిలమైపోతుంది, ఒప్పుకోకపోతే పెద్ద కూతురు జీవితం అంతా ఏడుస్తూనే ఉంటుంది. ఒకరి వైపు మాట్లాడితే మరొకరికి బాధ, ఏ వైపు నేను మాట్లాడినా బాధ తప్పదు అని తెలిసినప్పుడు చాలా బాధను అనుభవించాను. ఇక అన్వి పరిస్థితి చెప్పనవసరం లేదు. అర్ణవ్ తన ప్రాణం. అలాంటిది అన్వి ప్రేమను అతని ప్రేమను కాదు అని తెలిసినప్పుడు నా బిడ్డ ఆశలన్నీ కూలిపోయాయి. అది ఎన్నో సంవత్సరాలుగా పెంచుకున్న కలలు క్షణంలో నాశనం అయిపోవడంతో పిచ్చిదానిలా నిలబడిపోయింది. అన్విని అలా చూసి నాకు ఆ క్షణం చచ్చిపోవాలనిపించింది అంటూ తల్లిని హత్తుకొని కన్నీరు పెట్టుకుంటాడు కిషోర్. ఆ రోజు నా బాధను ఎవరికీ చెప్పలేకపోయాను, నరకం అనుభవించాను. కానీ ఈరోజు ఆ బాధను పంచుకోవడానికి మీరున్నారు అంటూ ఆనాటి బాధ గుర్తుకు వచ్చి బాధపడతాడు అతను. ఆడవాళ్ళు బాధపడుతూ కిషోర్ని కంట్రోల్ చేస్తారు. అన్విది ఎన్నో సంవత్సరాల ప్రేమ. అందుకే పెద్ద కూతురు బాధపడుతుందని తెలిసినా న్యాయంగా ఆలోచించి అన్వి ప్రేమ విషయం చెప్పేద్దాం అనుకుంటే అప్పుడే తేరుకున్న అన్వి నన్ను చెప్పనివ్వలేదు. తన ప్రేమను త్యాగం చేసి వాళ్ళ ప్రేమ ఒప్పుకునేలా చేసింది. ఇక తప్పక ఒప్పుకుని వాళ్ళ పెళ్లి చేసి చిన్న కూతుర్ని బ్రతికున్న శవాన్ని చేశాను. తన ప్రేమ దూరం అవ్వడంతో అన్వి ఆల్మోస్ట్ పిచ్చిదైపోయింది. అయినా తన అక్క సంతోషంగా ఉండాలని కోరుకుంది. ఎంతైనా నా చిట్టి తల్లిది గొప్ప మనసు కదా. ముక్కలైన మనసుతో ఇక్కడ ఉండలేక అబ్రాడ్ వెళ్ళిపోయింది. అది ఇక్కడికి తిరిగి రాకపోవడానికి కారణం కూడా అదే. తన మనసులో అర్ణవ్ని మాత్రం తీసేయలేకపోయింది. దానికి నన్ను క్షమించమని కూడా అడిగింది. జీవితంలో తనకు పెళ్లి చేయవద్దు అని చెప్పింది. తర్వాత అమ్ము చనిపోయినప్పుడే వచ్చింది. మరలా తిరిగి వెళ్ళిపోయింది. తన ప్రేమ తనకు దక్కలేదు. కనీసం తన అక్క కూడా ఆ ప్రేమను పొందలేదు అని చాలా బాధపడింది. ఇక ఎప్పటికీ అబ్రాడ్లోనే ఉండిపోదాం అనుకుంది.
కానీ రోజు రోజుకి పిచ్చివాళ్లా మారిపోతున్న అర్ణవ్ని చూసి మాకు భయం వేసి అన్వికి కాల్ చేసి విషయం చెప్తే తన కోసం వచ్చింది. తనను తిరిగి మనిషిని చేసింది. వాడితో ఎన్నో అవమానాలను ఎదుర్కొంది అంటూ అన్వి ఇండియా వచ్చిన దగ్గర నుండి ఇప్పటి వరకు జరిగిన విషయాలన్నీ వదలకుండా చెప్పేస్తాడు. అన్వి ఎంత బాధపడిందో తెలిసి ఇద్దరు కుమిలిపోతారు. అన్నింటికంటే కిషోర్ గారు అన్ని రకాలుగా అనుభవించిన బాధకి ఎంత బాధను అనుభవించావురా అంటూ అతని తల్లి హక్కును చేర్చుకుని బాధపడుతుంది. కొద్దిసేపటికి అందరూ తేరుకుంటారు. ముందుగా తేరుకున్న కిషోర్ ఇప్పుడు అంతా బాగానే ఉంది కదా అంటూ తల్లిని భార్యని నార్మల్ చేస్తాడు. చాలాసేపటికి కానీ అక్కడ వాతావరణం నార్మల్ అవ్వదు. కిషోర్కి ఇన్ని రోజులుగా మనసులో మోస్తున్న భారం పంచుకునేసరికి మనసు తేలిక పడుతుంది. అంతలో ఇప్పుడు అర్ణవ్ ప్రవర్తన గుర్తొస్తుంది. మరి ఇప్పుడు అర్ణవ్ చాలా క్లోజ్గా ఉంటున్నాడు అన్వితో అంటే అంటూ భర్త వైపు చూస్తుంది మహేశ్వరి. అవును, వాడిని అమ్ము చనిపోయిన బాధలో నుండి బయటికి తీసుకువచ్చింది అన్వి. అంతేకాదు వాడికి అన్వి ప్రేమ కూడా తెలిసింది. ముందు బాధ పెట్టినా ఇప్పుడు దాని ప్రేమకు తలవంచక తప్పలేదు. అంటే భార్య ప్రశ్నకు చిన్నగా నవ్వుకొని అంటే ఏముంది, అదంటే ఇప్పుడు వాడికి కూడా చాలా ప్రేమ. కానీ ఇంకా పూర్తిగా బయట పెట్టలేకపోతున్నాడు. ప్రస్తుతానికి హక్కును మాత్రమే చూపిస్తున్నాడు. కొన్ని రోజుల తర్వాత ప్రేమను కూడా చూపిస్తాడు. కిషోర్ చెప్పిన మాటకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఆడవాళ్ళిద్దరికీ. ఇప్పటిదాకా పడిన బాధ అంతా తుడిచిపెట్టుకుని పోయి మనసంతా ప్రశాంతంగా మారిపోతుంది. అమృత ఫోటో ముందు నిలబడి తననే చూస్తూ ఉంటాడు అర్ణవ్. రేపు నా పుట్టినరోజురా. నువ్వు ఉన్నప్పుడు మనం చాలా హ్యాపీగా జరుపుకున్నాం. ఇప్పుడు నిన్ను బాగా మిస్ అవుతున్నాను. ఇంతకు ముందులా తాగుతూ ఏడుస్తూ ఉండను ఈసారి. నాన్న వాళ్ళకి నీకు మాట ఇచ్చాను కదా. పైగా నేను బాధపడితే నువ్వు కూడా హ్యాపీగా ఉండలేవట కదా. అందుకే నువ్వెక్కడ ఉన్నా హ్యాపీగా ఉండాలి. అందుకే నేను కూడా నిన్ను బాధ పెట్టకుండా హ్యాపీగా ఉండాలని డిసైడ్ అయ్యాను. నీ ఆఖరి కోరిక అంటూ క్షణమాగి అమృత వైపు తదేకంగా చూస్తాడు. నీ ఆఖరి కోరిక, పైగా అందరి కోరిక తీర్చడానికి ట్రై చేస్తాను. నిజం చెప్పాలంటే నా మనసు కూడా అన్వి ప్రేమకు అలవాటు పడిపోయింది బాగా. అందుకే నీ ఆఖరి కోరిక తీర్చడానికి ట్రై చేస్తానురా అంటూ మనస్ఫూర్తిగా చెప్తాడు అర్ణవ్. అమ్మో తృప్తిగా నవ్వుతున్నట్లుగా అనిపించడంతో అర్ణవ్ పెదవులపై సంతృప్తితో కూడిన చిరునవ్వు వచ్చి చేరుతుంది. కొద్దిసేపు బాల్కనీలోకి వెళ్ళి అలానే రోడ్డు మీదకి చూస్తూ ఉంటాడు. అర్ధరాత్రి 12 గంటలు. అమృత ఫోటో ముందు నిలబడి ఉంటాడు అర్ణవ్. అమృత చిరునవ్వుతో తనను విష్ చేసినట్లుగా అనిపించడంతో హ్యాపీగా చిరునవ్వు నవ్వుతాడు అర్ణవ్. Thanks బంగారం, నీదే ఫస్ట్ విష్ తెలుసా అంటూ. తర్వాత తలుపు కొడుతున్న శబ్దం రావడంతో వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. శేఖర్, ఉమా ఇద్దరు లోపలికి వచ్చి ప్రేమగా కొడుకును హత్తుకొని విష్ చేసి హ్యాపీ బర్త్డే చెప్తారు. కేక్ కట్ చేపించనా అంటూ భయంగా అడుగుతాడు శేఖర్. అర్ణవ్ ఎలా రియాక్ట్ అవుతాడో అని అతని భయం. షూర్ డాడ్ అంటంతో వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు.
ఉమా వేగంగా వెళ్ళి ఫ్రిడ్జ్లో నుండి కేక్ తీసుకువస్తుంది. అమ్ము ముందు పెట్టండి డాడ్ అనడంతో అక్కడే పెట్టి అర్ణవ్తో కేక్ కట్ చేపిస్తారు అతని తల్లిదండ్రులు. కొద్దిసేపు ఆ సంబరాలు అయిపోయాక కిందికి వెళ్ళిపోతారు. ఈ రాక్షసి పోయిన ఇయర్ నేను తనని ద్వేషిస్తున్నా ఎంతో గ్రాండ్గా విష్ చేసింది నాకు. ఈ ఇయర్ ఏంటి అసలు సౌండ్ లేదు అనుకుంటూ మొబైల్ చెక్ చేసుకుంటాడు. అన్వి దగ్గర నుండి ఏం మెసేజ్ లేకపోవడంతో అసహనంగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. అంటే నా పుట్టినరోజు కూడా మర్చిపోయి పందిలా నిద్రపోతుందా అన్న ఉక్రోషం వచ్చేసింది అతనికి. అయిపోయావే నా చేతిలో అనుకుంటూ కార్ కీస్ తీసుకుని బయలుదేరతాడు అర్ణవ్. బయట ఉన్న తన సెక్యూరిటీకి చిన్న విష్ చేసి అన్వి ఉన్న అపార్ట్మెంట్స్లోకి ఎంటర్ అవుతుంది అర్ణవ్ కార్. తన దగ్గర ఉన్న స్పేర్ కీతో మెల్లగా లాక్ ఓపెన్ చేసుకుని ఆ ఫ్లాట్ లోపల అడుగు పెడతాడు అర్ణవ్.